ఈ తులసిని అయితే మా పాప నాటేసి చక్కగా హాస్టల్కి వెళ్ళిపోయింది.
మా Agency పద్ధతుల కోసం కొంతమంది అడుగుతున్నారండి. ఎలా అక్క ఏటి తింటారు, ఇప్పుడు మీరు టిఫిన్ చేసుకోరు, ఇది అదని చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. మా Agency లో ప్రతిరోజు ఇలా ఉంటుందండి. ఆడవాళ్ళు ఉదయాన్నే ఐదు లేదా ఆరు గంటలకి లేస్తారు. లేచిన తర్వాత బ్రష్ చేసేసి స్నానం చేసేస్తారు. స్నానం చేసిన వెంటనే వాళ్ళు వంట చేసుకునే పొయ్యిని శుభ్రం చేస్తారు. మట్టి పొయ్యి అయితే పేడతో అలుకుతారు. అదే గ్యాస్ స్టవ్ అయితే నీటితో శుభ్రం చేస్తారు. రోజు వంట పని ఉదయాన స్నానం చేసిన వెంటనే మొదలు పెడతారు. మనం అయితే ఎలా అయినా చేసేస్తామండి. ఇక్కడ అలా కాదు, బ్రష్ చేయాలి ఫస్ట్. బ్రష్ చేసేసి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత స్నానం చేసిన తర్వాత అప్పుడు పొయ్యిని శుభ్రం చేసిన తర్వాత వంట మొదలు పెడతారండి. అప్పటి వరకు ఆకలితో ఉన్న వాళ్ళు ఉండవలసిందే. అలా చేసిన తర్వాత టీ పెడతారండి. టీ పెట్టి ఇంట్లో మగవాళ్ళకి ఇస్తారు. మగవాళ్ళు ఆ టీ తాగిన తర్వాత ఉదయాన్నే పొలం పనులు ఉంటాయి కదండి. దుక్కు దున్నడము, విత్తనాలు జల్లడము, ఏదో ఒక పని ఉంటుంది కదండి. పొలాల్లో పనులు ఉంటాయి కదా. లేకపోతే అడవికి వెళ్ళి కర్రలు తేవడము, ఇలాంటి పనులు ఉంటాయి కదా. వాటి కోసం మగవాళ్ళు వెళ్ళిపోతారండి. వంట ఏడు ఎనిమిది కల్లా అయిపోతుంది. అప్పటికల్లా ఈ దుక్కు దున్నే వాళ్ళందరూ మళ్ళీ రిటర్న్ ఇంటికైనా వచ్చేస్తారు. లేకుంటే ఆడవాళ్ళైనా సరే వాళ్ళకు వేడిగా గంజి ఇలాంటిది తీసుకెళ్తారు. మగవాళ్ళు ఈ దుక్కికి అనేది వెళ్ళిపోయిన వెంటనే ఆడవాళ్ళు ఏం చేస్తారంటే నీళ్లు తెచ్చుకుంటారండి. నీళ్ళు గడ్డకెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటారు. లేకపోతే కొళాయి దగ్గరైనా బోరు దగ్గరైనా నీళ్ళు పట్టుకుంటారు. ఎందుకంటే నిన్న మొన్న పట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా, అవి వాడరండి. నిన్న మొన్న పట్టుకున్న నీళ్ళు ఈ రోజుకి వాళ్ళకి పాసిపోతాయంట. అవి నిన్నటి నీళ్ళు అంటారు. నిన్నటి నీళ్ళతో వంట చేయరు, నిన్నటి నీళ్ళు తాగరు. అవి నిన్నటి నీళ్ళు పాసిపోయాయి, ఇంకా అవి పనికిరావు అంటారండి. మనమైతే ఒక రెండు మూడు బిందెలు పట్టుకున్నామంటే మనకు ఒక వారం రోజుల వరకు సరిపోతాయి వంటకి నీళ్ళు. కానీ వాళ్ళు అలా కాదు, నిన్న పట్టుకున్న నీళ్ళు ఈ రోజుకి పాసిపోతాయి అంటారు. ఇంకా వాడరు ఆ నీళ్ళు, మళ్ళీ కొత్తగా తెచ్చుకోవాల్సిందే నీళ్ళు. కొత్తగా నీళ్ళు తెచ్చుకున్న తర్వాతనే వంట మొదలు పెడతారు. ఒకవేళ నీళ్ళు లేకపోతే వంట చేసేది ఉండదు ఇంకా. అవునండి, ఇలానే ఉంటుంది ఇక్కడ Agency పద్ధతులు.
ఆ నీళ్ళు తెచ్చిన తర్వాత ఫస్ట్ ఎసరు పెడతారు. ఇందాక అయిపోయింది కదా, టీ పెట్టేసి మగవాళ్ళకి పనికి పంపించేశారు. ఉదయాన్నే వెళ్తేనే ఇక్కడ మంచుతోనే దుక్కి దున్నడానికి అవుతుందండి. మంచుతోనే చేస్తారు. ఏడెనిమిది కల్లా పూర్తి అయిపోతుంది మొత్తం. అంటే ఎండ కాస్తే ఇంకా పని చేయరు, వేరే పని చేసుకుంటారు. పొలం పనులు ఉన్న వాళ్ళు ఉదయం చీకటితోనే వెళ్ళిపోతారు, టీ తాగి వెళ్ళిపోయి ఏడు ఎనిమిది తొమ్మిది గంటలకల్లా ఇంటికి వచ్చేస్తారు అన్నమాట. అప్పటికి వీళ్ళు అంబలి రాగి జావ కాస్తారండి. స్టార్టింగ్ ఫస్ట్ రాగి జావ కాస్తారు. ఒకవేళ రాగి జావ లేదు అనుకుంటే నూకలతో జావ పెడతారు, అది తాగుతారు అన్నమాట. ఈ మగవాళ్ళు ఇంటికి వచ్చి స్నానం చేసేసి అది తాగి కాసేపు రిలాక్స్ అవుతారన్నమాట. రిలాక్స్ అయిన తర్వాత మధ్యాహ్నం భోజనానికి వంట. ప్రతిరోజు వంట ఏంటి అంటే అన్నమే వండుతారండి, ఎక్కువేమో వండుకోరు, కొంచెం కొంచెం తింటారు, అన్నం ఎక్కువ తినరు. ఎంతసేపు రాగి జావ, రాగి అంబలి, రాగి తోప ఇలాంటిదే చేస్తారు. అన్నం వండిన తర్వాత ఏదో ఒక కూర వండుకుంటారు, వాళ్ళకి కలిగింది ఏదైనా. ఆ టైంలో వాళ్ళకి ఏది అందుబాటులో ఉంటే అదే, పప్పు అయినా ఏదైనా, ఏది కూరకు లేకపోతే తోటకూర అయినా, అంటే ఇలా గడ్డలో దొరికే కొన్ని కూరలు ఉంటాయి, అవైనా సరే తీసుకొచ్చి వంట చేసేస్తారు. లేకపోతే దుంపలు, ఇలా అడవిలో దొరికే దుంపలు, ఇలాంటివి రకరకాలు ఉంటాయి కదండి, ఎవరికి దొరికేవి వాళ్ళకి తెలివిగా ఆడవాళ్ళు ఏదో ఒకటి తెచ్చి వంట చేసేస్తారు. ఇక్కడ అది ఇది అని ఎంచడం ఉండదండి, ఏది వంట చేస్తే అవి తినేస్తారు సైలెంట్గా. మనలాగా ఇది బాగాలేదు అది బాగాలేదు నేను అది తినను ఇది తినను అని మాత్రం అనరు. వాళ్ళు ఏది ఇంట్లో వంట రెడీగా అయిపోతే అది తినేస్తారు. తినేసి మధ్యాహ్నం పడుకోరండోయ్, మధ్యాహ్నం మళ్ళీ అడవికి వెళ్ళిపోతారు కర్రలు తేయడానికి, లేకపోతే ఏదైనా కంచె నీట్గా చేసుకోవడానికి ఇలా అన్నమాట. ఇల్లు బాగోపోయినా ఇల్లు బాగు చేసుకోవడం, కంచె బాగోపోయినా కంచె బాగు చేసుకోవడం, మొక్కలు బాగు చేసుకోవడం ఇలాంటిది ఉంటుందన్నమాట. అలా మధ్యాహ్నం నుంచి మూడు గంటల వరకు చేసుకుంటారు. మూడు గంటలకు వచ్చేస్తారు కదా, మళ్ళీ సాయంత్రం నీట్గా కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ వంట ఎప్పట్లాగా వంటని స్టార్ట్ చేస్తారు.
ఐదు గంటలకే స్టార్ట్ అయిపోతుంది వంట. మనలాగా సాయంత్రం ఆరు గంటలకు మొదలుపెట్టి రాత్రి తొమ్మిది గంటలకు తినరండి. సాయంత్రం స్టార్ట్ అయిపోద్ది వంట. ఇలా పని నుంచి వచ్చిన వెంటనే ఆడవాళ్ళు స్టార్ట్ చేసేస్తారు వంట. ఉదయందంతా అయిపోతుంది. ఉదయాన్ది రాత్రిది కలిపి ఇంకా అప్పుడు తినేస్తారనమాట. ఇంకా ఉదయానికి ఏమి ఉండకూడదు. ఉదయానికి ఏమీ ఉండకుండా మొత్తం అప్పుడే స్టార్ట్ చేసేస్తారు. ఇంకా అది అయిపోయింది కదా, తొందరగా తినేస్తారండి. ఆరు ఏడు గంటలకల్లా భోజనం అయిపోతుంది. మనకు ఆ టైంలో తింటే అర్ధరాత్రి ఆకలేస్తుంది. ఆరు గంటలకి తిన్నామనుకో సరిగా అర్ధరాత్రికి అరిగిపోయి మనకు ఆకలేస్తుంది. అలాగే తినాలట, డాక్టర్లు కూడా చెప్తారు ఆరు గంటలకల్లా తినేయాలని. మనం తినం కదా, ఆ మాటలు ఈ మాటలు చెప్పుకొని అలాగ టైం వేస్ట్ చేసుకొని ఈ తొమ్మిదో పదికో తింటాం. వీళ్ళు అలా కాదండి బాబు, ఆరు గంటలకల్లా అయిపోతుంది భోజనం. ఆరు గంటలకి భోజనం అయిపోయిన వెంటనే కాసేపు కొంతమంది టీవీలు చూస్తారు, కొంతమంది ఈ పనికి వెళ్ళడం వలన అలసిపోయి ఉంటారు కదా, వేగంగా పడుకుండిపోతారండి. పడుకుండిపోయి మళ్ళీ ఎప్పట్లాగే ఉదయాన్నే ఆరు లేదా ఐదు గంటలకి లేస్తారు. లేచి మళ్ళీ ఎలాగైతే నిన్న మొదలు పెట్టామో ఈరోజు కూడా అలాగే మొదలు పెడతారు. ఇంకా వాళ్ళకి తరతరాలుగా అలవాటు అయిపోతుందండి. అందరూ అంతే కదా, తాతల ముత్తాతల నుంచి ఒకటే పద్ధతి. ఇంకా వాళ్ళకి అలాగా అలవాటు అయిపోయింది, వాళ్ళు అదే పద్ధతిని పాటిస్తారు. మనకు అలా కాదు కదండి, ఏ టైంలో లేచినా పర్వాలేదు, ఎప్పుడు వంట చేసినా పర్వాలేదు, కాకపోతే టైంకి వంట చేసేయాలి. ఇలా ఉంటాయండి మా Agency పద్ధతులు. మా అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు ఉన్నప్పుడు పాటించేవాళ్ళు. వాళ్ళు లేనప్పుడు ఇంకేమీ లేదు, మామూలుగానే నిన్న మొన్నటి నీళ్ళతోనే నేను వంట చేస్తాను. కాకపోతే ఉదయాన్నే బ్రష్ చేసిన తర్వాతే వంట చేస్తానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.